హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చానండి. Guntur city market shop number one థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. మనం ప్రీవియస్ గా కూడా వీడియోస్ అయితే షేర్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అండి. ఈ రోజు కలెక్షన్ అయితే బీభత్సంగా ఉంటుంది. తమ్నైల్ చూస్తే ఈ పాటికి అర్థమైపోయి ఉండొచ్చు, అంత హ్యూజ్ కలెక్షన్స్ తక్కువ బడ్జెట్ లో. ఇప్పుడు చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ తక్కువ బడ్జెట్ నుంచి స్టార్ట్ చేస్తారు కాబట్టి సో అది కూడా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. జస్ట్ వన్ నైంటీ నైన్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. Very very budget range with box item catalogue అయితే వస్తుంది. బాగా ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్న sarees కలెక్షన్ కానీ ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే మనకు షేర్ చేస్తున్నారు. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా. ఇంకా ఆలస్యం ఎందుకు, నాతో పాటు మీరు కూడా కలెక్షన్స్ చూసేయండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. City market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట. మనకి ఈ రోజు వచ్చేసి మనకి టోటల్ గా లో ప్రైజెస్ నుంచి హై ప్రైజెస్ దాకా అన్ని కేటలాగ్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. Number of collections, number of sarees అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగున్నాయి. నాకు తెలిసి ప్రెసెంట్ వచ్చేసి మార్కెట్ లో ఉన్న ట్రెండింగ్ అంటే మనకి పెట్టుబడికి సంబంధించిన sarees, పెళ్లికి సంబంధించిన sarees, అన్ని designer wear sarees, normal sarees అన్ని అయితే మన దగ్గరికి వచ్చేసినాయి అనమాట. ఈ రోజు లో ప్రైజెస్, అన్ని లో ప్రైజెస్ లోనే ఉన్నాయి మార్కెట్ తో పోల్చుకుంటే. వన్ బై వన్ మీకు అయితే అన్ని ఐటమ్స్ అయితే వన్ బై వన్ చూపించేస్తాను, చూసేసేయండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనకు ఫస్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి బటర్ స్కాచ్ అనమాట. షిఫాన్ లో కూడా హెవీ క్వాలిటీ బాక్స్ తో వస్తుంది, బాక్స్ క్యాటలాగ్ తో వచ్చేస్తుంది అనమాట. ఈ టైప్ ఆఫ్ అన్ని డార్క్ చార్ట్, లైట్ చార్ట్, అన్ని డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఫస్ట్ అయితే దీంట్లో కలర్ చార్ట్ అయితే చూసేద్దాం. అంటే మీకు ఓపెన్ చేయడానికి ఏది అవ్వట్లేదు, సో జస్ట్ కామన్ గా చూపించేస్తాను కలర్ చార్ట్ అనేది ప్రతి ఒక్కటి కూడా. ఇదిగోండి ఇట్లా డిజైన్స్ కలర్ దీని ఈ సెట్ లో వచ్చేసి ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది మనకి. ప్రతి ఒక్క డిజైన్ లో కూడా ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. అలాగా ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి.
Okay.
Okay, eight designs, eight colour chart. So ఇది ఏంటంటే కేవలం మనకి one double nine only budget friendly అన్నమాట.
Oh budget range
విత్ బాక్స్ క్యాటలాగ్ తో వచ్చేస్తుంది. ఇది కూడా వచ్చేసి మీకు షిఫాన్ లో కూడా బటర్ స్కాచ్ క్వాలిటీ అన్నమాట. కొంచెం షిఫాన్ కి సిక్స్టీ గ్రామ్ కి మధ్యలో ఉంటుంది క్వాలిటీ కూడా. అందులోను బాక్స్ క్యాటలాగ్, కొత్త కంపెనీ అన్నమాట, బ్రాండ్, ఫుల్ బ్రాండ్ అన్నమాట.
జస్ట్ వన్ డబల్ నైన్ అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అండి.
అసలు వన్ డబల్ నైన్ అంటే ఇంకా అది మీరు మీరే చెప్పండి అది ఎంత మంచి రేటు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. So eight colour chart, total గా dark colour chart eight.
Okay
So ఇది ఒక డిజైన్ అన్నమాట. ఈ టైప్ లోనే మనకి ఎనిమిది డిజైన్స్ ఉంటాయి. ఇట్లా ఎనిమిది డిజైన్స్ అంటే మీకు జస్ట్ బండిల్ చూపించేస్తాను. దీంట్లో కలర్ చార్ట్ ఎనిమిది కలర్ చార్ట్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఆ టైప్ లో ఇదొక డిజైన్. ఇట్లా దీంట్లో కూడా కలర్ చార్ట్ ఎయిట్ కలర్స్ అన్ని చూపించడం ఏంటంటే ఇవన్నీ ప్రాసెస్ అనమాట. టైం లేట్ పడుతుంది, ఇంకా ఎక్కువ ఐటమ్స్ చూపించుకోవచ్చు కాబట్టి మనం ఈ టైంలోనే మీకు జస్ట్ శాంపిల్ ఒక డిజైన్ చూపించేస్తాను. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. మీకు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క డిజైన్ కూడా ఓపెన్ చేసి ప్రతి ఒక్క కలర్ కూడా చూపించడం జరుగుతుంది. మీరు సేల్ కి కాబట్టి వన్ డబల్ నైన్ కాబట్టి ఇది మీరు పెట్టుబడులకు యూజ్ చేసుకుంటారా లేకపోతే మీరు సేల్ కి యూజ్ చేసుకుంటారా, the best price అన్నమాట. వన్ డబల్ నైన్ లో కూడా క్వాలిటీ బాగుంది, బాక్స్ వస్తుంది, లుక్ బాగుంది, ఫస్ట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో వన్ డబల్ నైన్ ఇది చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. మార్కెట్ లో టూ ట్వంటీ నైన్ నడుస్తుంది ఇదే క్వాలిటీ. టూ ట్వంటీ నైన్ కి వన్ డబల్ నైన్ కి ఎంత తేడా ఉందో మీరే కంపేర్ చేసుకోండి. ఇలాంటి డిజైన్స్ ఈ టైప్ లో డిజైన్స్ ఇట్లా మనకి ప్రతి ఒక్క డిజైన్ కూడా హైలైటే. ప్రతి ఒక్క ఎయిట్ డిజైన్స్ లో ఎయిట్ కలర్ చార్ట్ మీకు చూపిస్తానండి. వీడియో కాల్ చేయండి. ఈ వీడియో కాల్ నెంబర్స్ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి, అందరూ రెస్పాండ్ అవుతున్నారు కాబట్టి సో అందరూ చేయండి. మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్, మీకు రెండు క్యాటలాగ్ కావాలంటే రెండు క్యాటలాగ్లే ఇస్తా, ఒక క్యాటలాగ్ కావాలంటే ఒకటే ఇస్తాను, ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్. కానీ సింగిల్ చైర్ మాత్రం ఉండదు. ఏదైనా సరే సెట్ కావాలంటే సెట్ తీసుకోవాలి. సేల్కి కావాలా ఏమంటే మేము ఇదే డిజైన్ లో అన్ని తీసుకోలేకపోతున్నాం, దీంట్లో నాలుగు దీంట్లో నాలుగు తీసుకున్నా అన్నా కూడా ఓకే. ఆ సపోర్ట్ అయితే మన Ganesh sarees నుంచి మీకు ఎప్పుడు ఉంటది అనమాట. అందరూ ఏంటంటే సెట్ చూపించేసి సెట్ మొత్తం తీసుకోవాలండి, మాకు సింగిల్ ఇవ్వను, నాలుగు ఇవ్వను, మూడు ఇవ్వను అంటారు. సో మన Ganesh sarees లో వచ్చేసి మీకు ఎయిట్ కలర్స్ లో నాలుగు కలర్స్ కూడా ఇస్తాను. మీకు డిజైన్ కి నాలుగు ఇవ్వమన్నా కూడా ఇస్తాను.
కంపల్సరీ ఎయిట్ అయితే తీసుకోవాలి.
ఎయిట్ ఎయిట్ అయితే తీసుకోవాలి. మినిమం ఎయిట్ sarees అయితే రెగ్యులర్. మీరు ఎన్ని డిజైన్స్ లో కలిపి తీసుకుంటారనేది మీ ఇష్టం.
ఓకే
మీకు ఈ డిజైన్ నచ్చితే దీంట్లో ఎనిమిది కావాలంటే ఎనిమిది ఇస్తా, లేదు రెండు డిజైన్ల మీద కలిపి ఎనిమిది కావాలి, దాంట్లో నాలుగు దాంట్లో నాలుగు దాంట్లో నాలుగు దాంట్లో నాలుగు కావాలని ఇస్తాను అనమాట. సో ఎనిమిది అయితే మస్ట్ అండ్ should గా తీసుకోవాలి. వన్ డబల్ నైన్ కాబట్టి మీ కొరియర్ ఛార్జ్ అయినా రావాలిగా. సో ఆ టైప్ లో అనమాట. ఈ డిజైన్ ఎయిట్ కలర్స్ ఉంటాయి, ఎయిట్ డిజైన్స్ అండి. మీకు అన్ని డిజైన్స్ చూపించలేదు వాస్తవంగా. సో జస్ట్ శాంపిల్ గా నాలుగైదు డిజైన్స్ అయితే చూపించాను. దీంట్లో ప్రతి ఒక్క డిజైన్ కూడా హైలైట్ గానే ఉంటది, ప్రతి ఒక్క కలర్ కూడా హైలైట్ గానే ఉంటది. సో అస్సలు మిస్ అవ్వద్దండి. ఐటమ్ కూడా మీకు ఒకటి ఓపెన్ చేసిన శారీ ఇస్తాను, ఒకసారి క్వాలిటీ మీరే చూసి చెప్పండి ఎలా ఉందో.
ఓకే, నిజంగా
క్వాలిటీ కూడా బటర్ స్కాచ్ క్వాలిటీ అన్నమాట. మీకు షిఫాన్ క్వాలిటీ మీకు మిక్స్డ్ లో సిక్స్టీ గ్రామ్ కి జార్జెట్ కి షిఫాన్ కి మిక్స్డ్ క్వాలిటీలో వస్తుంది. మీకు షిఫాన్ క్వాలిటీ కూడా ఒక లైవ్ లోనే చూపిస్తాను.
చాలా స్మూత్ గా అయితే ఉందండి ఫ్యాబ్రిక్ అనేది, నిజంగా బటర్ లాగే ఉంది, అంత స్మూత్ గా అయితే ఉంది.
ఇదిగోండి మీకు షిఫాన్ క్వాలిటీ కూడా పక్కనే పెడతాను. వేరియేషన్ అంటే మీరే చూసుకోండి. అంటే చాలా మందికి ఏంటంటే డౌట్, మీరు షిఫాన్ sarees ని అమ్ముతున్నారా అని. ఇది షిఫాన్ క్వాలిటీ కాదండి, ఇది షిఫాన్ క్వాలిటీ.
ఓకే,
ఈ క్వాలిటీకి ఈ క్వాలిటీ మీరు కంపేర్ చేసుకోండి, మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్ గా. వీడియో చూస్తే క్వాలిటీ వీడియోలో జూమ్ చేసి చూపించండి వీళ్ళకి అర్థమైపోద్ది. ఇక్కడ ఈ క్వాలిటీలోనే అర్థమైపోద్ది షిఫాన్ క్వాలిటీకి మీకు బర్ఫీ షిఫాన్ కి. సో హెవీ జార్జెట్ మిక్స్డ్ లో వస్తుంది అనమాట. మీకు షిఫానేనండి, పేరు షిఫానే, బటర్ స్కాచ్ కాకపోతే విత్ బాక్స్ క్యాట్లాగ్. సో మీకు ఏంటంటే టూ హండ్రెడ్ కి అయితే సూపర్ హిట్ ఐటమ్, ఆ రేంజ్ లో ఉండే ఐటమ్ కాదండి.
పెట్టుబడులు పెట్టాలంటే చాలా నెంబర్ వన్.
పెట్టుబడులకి అయితే ఇక నెంబర్ వన్ చెప్పేదే ఉంది. ఇంకా వన్ డబల్ నైన్ లో బాక్స్ ఐటమ్ అంటే ఇంకా అంతకన్నా పెద్ద మనం కోరుకునేది ఏం లేదనమాట. టూ ఫిఫ్టీ మార్కెట్ లో నడుస్తున్న ప్రైస్, మనం ఇచ్చేది వన్ డబల్ నైన్. సో దీంట్లో మనకి చూసుకోండి, కంపేర్ చేసుకునే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సేల్ కి తీసుకునే వాళ్ళకి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. ఏదైనా సరే ఒకటే రెండో తీసుకునే వాళ్ళకన్నా సేల్ కి తీసుకునే వాళ్ళకి మాత్రం ప్రిఫరెన్స్. ఇంటికాడ మీకు ఏంటంటే ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకి మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అయితే మన Ganesh sarees నుంచి అయితే ఉంటుంది అనమాట. సో ఇది ఒక ఐటమ్. దీంట్లో మీకు దీని ఐటమ్ తర్వాత ఇప్పుడు most popular Instagram trending item చూపిస్తాను. ఐటమ్ అండి, బెస్ట్ ఐటమ్ అనమాట. ప్రెసెంట్ ఆన్లైన్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ, వాట్సాప్ లో కానీ, యూట్యూబ్ లో కానీ ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్.
మీకేంటంటే జనరల్ గా అందరి దగ్గర ఈ రెండు కలర్సే దొరుకుతాయండి. సో మన దగ్గర ఫస్ట్ టైం ఏంటంటే చీకు కలర్ మ్యాచింగ్ తో ఒకటైతే వచ్చేసింది అనమాట. సో దీని రెండింటికి రేట్ వేరియేషన్ అయితే ఉంటుంది, పెద్ద వేరియేషన్ ఉండదు. సో మీకు అంతా బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకోండి ఒకసారి. ప్రజెంట్ వచ్చేసి ట్రెండింగ్ ట్రెండింగ్ ఓపెన్ చేయాలి కాబట్టి ట్రెండింగ్ లో ఓపెన్ చేయాలి. The best item అనమాట. ఫ్రెంచీ క్లాత్ లో వచ్చేసింది అనమాట. మనకి స్పేసీ క్లాత్ లో మార్కెట్ నిండా బాగా బడ్జెట్ రేట్లలో అమ్ముతున్నారు. ఇవి వాళ్ళ ఇష్టం అనమాట. మీకు ఎంత రేట్లు అమ్ముతున్నారంటే సెవెన్ ఫిఫ్టీ ఒక దాంట్లో, ఎయిట్ ఫిఫ్టీ ఒక దగ్గర, నైన్ ఫిఫ్టీ ఒక దగ్గర, వాళ్ళకి ఇష్టం వచ్చిన రేట్లు అమ్ముతున్నారు. మన దగ్గర the best quality వచ్చేసి బెస్ట్ రేట్ లో ఉంది. సో ఇది మాత్రం కేవలం హోల్సేల్ ప్రైస్ మాత్రమే. Minimum five to ten sarees తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ అండి. ఒకటి రెండు చీరలు తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ ఇవ్వను, దయచేసి అడగొద్దు. రీటైల్ గా అయితే వంద రూపాయలు అయితే ఎగస్ట్రానండి. ఒక చీర కావాలి, రెండు చీరలు కావాలన్న వాళ్ళకైతే వంద రూపాయలు ఎగస్ట్రా అండి నేను చెప్పిన రేటుకి, హోల్సేల్ రేట్ మీద. సో దయచేసి ఒకటి రెండు చీరలు అయితే ఇబ్బంది పెట్టవద్దు. ఇదిగోండి, ఇది వచ్చేసి పల్లో పాటు. టోటల్ గా పల్లో పాటు కూడా చూసుకోండి. మార్కెట్ లో దొరికే హెవీ బ్రాండెడ్ ఐటమ్ అనమాట. ప్రెజెంట్ ప్రెజెంట్ దీనికి ఉన్న ట్రెండింగ్ దేనికి లేదు కూడా. ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ శారీ మొత్తం చూసేసుకోండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ డిజైన్ ముత్యం వర్క్ అయితే వచ్చేస్తుందండి. కింద లేస్ కూడా కామన్ మొత్తం వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ నిండా వచ్చేస్తుంది అనమాట. కానీ ప్రజెంట్ ఇది పోయినంత స్పీడ్కి ఏ ఐటమ్ కూడా పోవట్లేదు ఇప్పుడు. ఏదైనా జనాలు ఒక దాని మీద పడితే అన్ని ఒకే దాని మీద ఉంటారు కాబట్టి ఐటమ్ చూస్తుంటారు. సార్ మనకి డిజైనర్ కాంట్రాస్ట్ రేట్ ఎంత అని అడగండి. రేట్ ఎంత అనుకున్నారు? మార్కెట్ లో six double nine seven double nine అనుకుంటారు. నా దగ్గర only six forty nine, only six forty nine challenging price అనమాట.
Okay, just six forty nine.
ఇది మార్కెట్ మొత్తం మీద ఛాలెంజింగ్ ప్రైస్. నేను ఇచ్చిన రేటుకి ఎవరు ఇవ్వలేరు, ఎవరు కూడా. So six forty nine rupees అండి. దీంట్లో వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మనకి.
Original crunch,
Original super hit item అనమాట. ఇదిగో దాని మీద కూడా అదే ఉంది, నేను అంటాం కాదు, సూపర్ హిట్ ఐటమ్ అనమాట. రెండు కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి.
original crunch అయితే వస్తుంది.
ఈ రెండు కలర్స్ కూడా త్రీ త్రీ సెట్ తీసుకోవాలి. నేను చెప్పిన రేటుకి అయితే త్రీ త్రీ తీసుకుంటేనే సిక్స్ ఫార్టీ నైన్ అండి. మీరు వన్ వన్ తీసుకుంటా అంటే మాత్రం seven హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా.
ఓకే, hundred rupees వేరే.
దాంట్లో మొహమాటం లేదు, నచ్చితేనే తీసుకోండి, ఇబ్బంది లేదు. మార్కెట్ లో మీరు థౌసండ్ పెట్టుకుంటారు, టూ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టుకుంటారు, ఇదే క్వాలిటీ. సో నా దగ్గర six forty nine three three set తీసుకుంటే అయితే మూడు మూడు చీరలు, రెండు మూడు మూడు తీసుకుంటే సిక్స్ ఫార్టీ నైన్. ఓన్లీ ఒకటే తీసుకుంటాను, రెండే తీసుకుంటానంటే మాత్రం సెవెన్ ఫార్టీ నైన్.
అది కూడా బయట మార్కెట్ లో కూడా కూడా.
మార్కెట్ లో ఎక్కడైనా ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, నేను ఇచ్చిన రేటు హండ్రెడ్ పర్సెంట్ షూర్ గా గట్టిగా చెప్తున్నాను. సో నేను ఇచ్చిన రేటు కూడా ఎవరు ఇవ్వలేరు, ఎవరు కూడా. ఎందుకంటే పది రూపాయలకి వ్యాపారం చేసేవాడు ఎవరు లేరు నాలాంటి తప్ప. సో మీకు చీకు మ్యాచింగ్, స్పెషల్ కలర్ మ్యాచింగ్, ఇప్పుడు దాకా మార్కెట్ లో రాని కలర్ మ్యాచింగ్, చీకు మ్యాచింగ్ అంటారు దీన్ని.
ఓకే,
మీకేంటంటే ఇక్కడ దాకా బోర్డర్ వచ్చి ఉంది, ఇది అది కాదు. ఇదే ఐటమ్ మీద చీకు మ్యాచింగ్ మీద హెవీగా దింపేశాడు అనమాట. చిన్న బోర్డర్ స్టైల్ ఎవరికైనా నచ్చింది. చిన్న బోర్డర్ అంటే ఎవరికైనా నచ్చింది మార్కెట్ లో.
చూడండి, అమ్మటానికి అయితే విపరీతంగా ఉంది సేల్ దీనికి ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్ లో.
ఓకే,
అందుకనే స్పెషల్ గా తయారు చేసాడు. దీని రేటు కూడా స్పెషల్ గానే ఉంటుంది. కొంచెం ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా దీనికి మారినాయి కాబట్టి. సో దీన్ని కూడా ఆల్ ఓవర్ శారీ కూడా చూసేసుకోండి ఎంత బాగుందో. మార్కెట్ లో నాకు తెలిసి ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ లో ఇదే నడుస్తుంది.
మంచి కలర్ కాంబినేషన్.
నాకు తెలిసి ఇంతకన్నా ఎక్కువ కూడా నడవదు అనమాట. ప్రెసెంట్ ఫుల్ ఫామ్ లో ఉంది ఐటమ్ కూడా ఇది. ఇదిగోండి,
ఓకే, ఇది కూడా సేమ్ ఒరిజినల్ క్రంచ్ ప్యాటర్న్ లో అయితే వస్తుందండి.
ఒరిజినలే, ఇంక ఒరిజినల్ లాగ్ కాదు, ఒరిజినలే, ఒరిజినల్.
చాలా మంది వీడియోలో చూస్తే తెలియట్లేదండి.
మార్కెట్ లో ఏంటంటే అందరూ ఏంటంటే దీనికి దీని మీదకి వచ్చాక బాగా ట్రెండింగ్ అయిందని చెప్పి రూపాయి సంపాదించుకోవచ్చని విపరీతమైన రేట్లు చెబుతున్నారు. సో మన దగ్గర అలా ఉండదండి. మూడు వందల అరవై ఐదు రోజులు స్పెషల్ రేట్లే ఉంటాయి మన దగ్గర. Ganesh sarees ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు మీకు స్పెషల్ రేట్లే ఇస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, జార్జెట్ మిక్స్ లో వచ్చేసింది. ఇది ఓన్లీ సిక్స్ డబల్ నైన్. ఇది వేరండి, అది సిక్స్ ఫార్టీ నైన్, ఇది six double nine.
ఓకే
Fifty rupees variation అయితే ఉందన్నమాట దీనికి. సో ఇది కూడా మిస్ అవ్వద్దండి, డిఫరెంట్ గా ఉంటాయి మన దగ్గర ఏదైనా సరే.
okay
ఒకసారి పర్చేస్ చేయండి, లేదా ఒకసారి కమెంట్స్ చూసుకోండి. మన దగ్గర పర్చేస్ వాళ్ళు అలాంటి కమెంట్స్ పెడతా ఉంటారు. సూపర్ గా హిట్ గా ఉంటుంది మన దగ్గర ఐటమ్. ఇదేంటంటే జస్ట్ శాంపిలే, మనకు వీడియోలో అయితే మహా అయితే రెండు మూడు ఐటమ్సే చూపిస్తాం. సో మీ వీడియో కాల్ చేసినట్లయితే మీకు వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి up to three to four thousand దాకా మన దగ్గర పట్టు sarees కూడా అవైలబిలిటీలో ఉంటాయి. కాబట్టి వీడియో కాల్ చేయండి, మీకు నచ్చిన డిజైన్ నచ్చిన మోడల్ సేల్ కి అయితే సూపర్ గా చూపిస్తాం అనమాట. మంచి మంచి ఆఫర్ రేట్లు. ఇంకోటి ఏంటంటే మన దగ్గర జిఎస్టీలు అవి కూడా ఏనండి, ఓన్లీ నెట్ రేట్. నేను ఏం చెప్తే నెట్ రేటు, మీకు ప్యాకింగ్ ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. సో extra charges అయితే మన దగ్గర ఏం ఉండవు అనమాట.
okay అవైలబిలిటీ అయితే చాలా హ్యూజ్ గా అయితే ఉందండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్ లో మనకి మల్టిపుల్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. Three colour chart trending designs అయితే ఇచ్చారు. మీకు హండ్రెడ్ కావాలా, ఫిఫ్టీ కావాలా, వన్ ఫిఫ్టీ కావాలా, హండ్రెడ్స్ లో ఎన్నైనా బల్క్ గా అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. చాలా పార్సిల్స్ అనేవి వెళ్తున్నాయి. స్పేస్ సిల్క్ కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్స్ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. పాసిబుల్ లేదంటే వీడియో కాల్ చేయండి. చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. మీరు రిటైల్ ప్రైస్ సింగిల్ పీస్ తీసుకోవాలి అన్నా కానీ సెవెన్ ఫార్టీ నైన్ కూడా ఎవరు ఎవరు because wholesale price కి మనకి సెవెన్ ఫార్టీ నైన్ కి బయట మార్కెట్ లో అమ్ముతున్నారు. వీళ్ళు హోల్సేల్ వచ్చి జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్ కి అయితే సేల్ చేస్తున్నారు. కాబట్టి ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
ఓకే, థర్డ్ ఐటమ్ అండి. థర్డ్ ఐటమ్ చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ వచ్చేసి ఇది అండి. చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. మీకు సిల్వర్ లో వచ్చేసి వస్తుంది అనమాట. ప్యూర్ హెవీ జార్జెట్ క్లాత్ లో వస్తుంది ఇది మోడల్ కూడా. సో ప్యాటర్న్ కూడా చూసుకోండి ఒకసారి, హెవీగా ఉంటుంది మనకి. టోటల్ గా కంచి బోర్డర్ స్టైల్లో వస్తుంది. పల్లో ప్యాటర్న్ కూడా బాగా ఇస్తాడు దీనికి. పల్లో కూడా హెవీ జార్జెట్ లో ఫుల్ జార్జెట్ మిక్స్డ్ ఐటమ్ అనమాట. ఇది పల్లో పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. కింద వచ్చేసి బార్డర్ మనకి సిల్వర్ మోడల్ లో వస్తుంది అనమాట. టోటల్ ఈ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. హెవీగా ఉంటుంది, బ్రాండెడ్ ఐటమ్ టైప్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి దీనికి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్. టోటల్ గా మనకి చీర పన్నాతో ఎయిటీ పాయింట్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. హెవీగా ఉంది, బ్రాండెడ్ ఐటమ్ ఇది టోటల్ గా. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చూసుకోండి ఎంత హెవీగా ఇచ్చడం.
ఓకే, కంప్లీట్ సిల్వర్ వచ్చిందండి.
చీర పన్న కంప్లీట్ సిల్వర్ వచ్చేసి హెవీ డార్క్ మ్యాచింగ్ లో ఇచ్చేస్తాడు అనమాట.
మనకి క్లియర్
ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్, ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ మోడల్ కూడా ఫుల్
క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే మనకి సీక్వెన్స్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్
లైట్ గా లైట్ గా సీక్వెన్స్ వర్క్ తో వచ్చేస్తుంది అనమాట టోటల్ గా మనకి.
ఫుల్ గా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. కంప్లీట్ గా సిల్వర్ బుటీస్ అయితే వచ్చి ఓవరాల్ శారీ మొత్తం అయితే సిల్వర్ జరీ లైన్స్ అయితే రన్ అయిందండి. ఓవరాల్ త్రూఅవుట్ శారీ అంతా. పైన వచ్చి స్మాల్ బార్డర్ అయితే రన్ అవుతుంది. కింద వచ్చేసరికి పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ తో అయితే వచ్చిందండి కంప్లీట్ గా. ఇప్పుడు బాగా trending.
టోటల్ గా దీంట్లో కూడా వచ్చేసి మనకి ఫైవ్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది.
Okay, five colour.
Five colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. సో ఫైవ్ కలర్స్ కూడా మనకి పూర్తిగా డార్క్ కలర్స్ మ్యాచింగ్.
ఓకే
ఇట్లా బ్లౌజ్ కాన్సెప్ట్ లో వచ్చేసి ఆపోజిట్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో టోటల్ గా మనకి హెవీ అయితే ఉందన్నమాట కలెక్షన్ కూడా. టోటల్ ఏ డిజైన్ లో అయినా సరే ఫైవ్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇలా మనకి దీంట్లో కూడా ఇట్లా బోర్డర్స్ మారి మనకి ఫైవ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే,
మీరు ఇక్కడ ప్యాటర్న్ ప్యాటర్న్ చూసినారు కదా, సేమ్ కలర్స్ అండి, అంటే సేమ్ కలర్స్ అయితే మారవు అనమాట. సేమ్ ప్యాటర్న్ లో ఆ బోర్డర్ చేంజ్ అయిపోతుంది అనమాట.
కింద బార్డర్ అయితే చేంజ్ అవుతుంది.
టోటల్ గా కంప్లీట్ గా బోర్డర్ అయితే వేరియేషన్ తో ఉందన్నమాట. ఇదిగోండి శాంపిల్ గా అయితే ఒక డిజైన్ చూపిస్తున్నా చూసుకోండి ఒకసారి.
ఓకే,
చూసారు కదా, ఇట్లా బోర్డర్ మారిపోయింది. ఈ బోర్డర్ కి ఈ బోర్డర్ కంపేర్ చేసుకోండి. ఇది చిన్న బోర్డర్ వస్తుంది, ఇది వచ్చేసి కొంచెం పెద్ద బోర్డర్ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. కానీ హెవీగా ఉంటుంది, బ్రాండెడ్ బ్రాండెడ్ స్టైల్లో ఉంటుంది. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర Ganesh sarees లో కొంటే ఇంకెక్కడ కొనరు ఏ క్వాలిటీ కూడా. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ గా నమ్మి కొనండి. మనకి ఏంటంటే లాంగ్ కూడా వెళ్ళిపోతున్నాయి, మహారాష్ట్ర అట్లా కూడా వెళ్తున్నాయి పార్సిల్స్ కూడా. సో అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో అలాగే మీరు కూడా చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, రేట్ చూసుకోండి. సేల్ కి అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్, మనకి జిఎస్టీ నెంబర్ తో సహా ఉంది. సో ఫేక్ చేయడానికి కూడా అవకాశం లేదు. సో జిఎస్టీ నెంబర్ కూడా ఉంది కాబట్టి ఎక్కడ ఉన్నా కూడా చూసుకోవచ్చు. అంటే కొంతమందికి ఏంటంటే చిన్న డౌట్ ఉంటుంది, మనం లాంగ్ నుంచి కొనే వాళ్ళకే ఇది మనకి నమ్మొచ్చా నమ్మకూడదు అని చిన్న డౌట్ అందరికీ ఉండదండి, అందరిని అంటలేదు, వాళ్ళ కోసం క్లారిటీ ఇస్తున్నాను. సో మనకి షాప్ అడ్రస్, షాప్ లో మనకి రెండు షాపులు ఉన్నాయి. సో మీరు అమ్మే పదివేలకి ఇరవై వేలకి మనం ఎక్కడికి వెళ్ళిపోము. సో నమ్మకంతో కొనుక్కోండి. ఎందుకంటే ప్రీవియస్ గా మనం ఏంటంటే ఐటమ్స్ పక్కన పెట్టుకోండి, మేము టూ డేస్ లో చూద్దాం, త్రీ డేస్ లో చూద్దాం అని వాళ్ళ కోసం మాత్రమే ఈ మాట చెప్పేది కూడా. సో అందరినీ ఉద్దేశించేదే కాదు. సో నమ్మండి, నమ్మకమే మన బలం అనమాట. ఆ టైప్ లోనే మన క్వాలిటీ కూడా అలాగే ఉంటది అనమాట. సో ఒకసారి Ganesh sarees లో పర్చేస్ చేశారంటే మీరే చెప్తారు మన క్వాలిటీ కానీ మన రేట్లు కానీ ఎక్కడ ఉండవని. సో ఇది కూడా మనకు వచ్చేసి full stock, bundles to bundles. Just sample గా ఒక బేల్లో అయితే చూశాను, అట్లా బేల్స్ అయితే ఉంటాయి మన దగ్గర ప్రతిదీ కూడా. సో ఇట్లా మన దగ్గర పక్క కూడా షాప్ ఉంది, వన్ ట్వంటీ నైన్ కూడా తీసుకున్నాం అనమాట. పక్క షాప్ కూడా మందే, త్రూ అవుట్ ఆ ఏరియా మొత్తం కూడా మందే అనమాట. అసలు మిస్ అవ్వద్దు. ఈ డిజైన్స్ ఎక్కువ ఉంటాయి మన దగ్గర. Ganesh sarees లో ఉందంటే లో ప్రైజెస్ నుంచి హెవీ ప్రైజెస్ లాగా అన్ని డిజైన్స్ అయితే ఎక్కువ ఉంటాయి. మార్కెట్ లో రాంగ్ డిజైన్స్ ఉంటాయి, అందరి దగ్గర అమ్మే నేను అమ్మనండి, కొంచెం డిఫరెంట్ గా రేట్ తక్కువ ఉన్నాయి మాత్రమే అమ్ముతాను, కొంచెం హెవీ క్వాలిటీలు. సో Ganesh sarees అయితే అసలు మిస్ అవ్వద్దండి. బ్రాండ్లు కూడా ఉంటాయి మన దగ్గర, ఎఫ్ఆర్యూ బ్రాండ్లు, యాపిల్, మీకు ఉజ్వలు, ఇలాంటి బ్రాండ్లు కూడా మన దగ్గర దొరుకుతాయి అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కనుక్కుందాం, కలుద్దాం మళ్ళీ మంచి కలెక్షన్.
ఇంతకి ప్రైస్ చెప్పలేదండి.
ప్రైస్ చెప్పలేదు, సారీ అండి, ఈ హడావుళ్ళు ప్రైస్ కూడా చెప్పలేదు. అంటే ఇంత తక్కువ ప్రైస్ లో ఎలా ఇస్తున్నారు అనుకోవచ్చు, అంత తక్కువ price, only five seventy nine.
Okay.
మార్కెట్ లో ఇదే చీర సెవెన్ ఫిఫ్టీ ఉంది, సెవెన్ ఫార్టీ నైన్ అని చెప్పి అమ్ముతున్నారు. సో మనం ఆ ప్రైస్ అమ్మమండి, హెవీ బ్రాండ్ ఇస్తాం. Only five seventy nine only, ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay
ఆరు వందలు అమ్ముకోవచ్చుగా, అది ఏంటంటే నాకు ఇరవై రూపాయలు లాభం చాలండి. నేను యాభై రూపాయలకి వంద రూపాయలకి చేయట్లే లాభం, only fifteen to ten rupees లాభం అంతే. ఎక్కువ కొంటారు కాబట్టి ఎక్కువ లాభం వస్తుంది, అంతకన్నా ఏం లేదు సీక్రెట్ దీంట్లో. So only five seventy nine.
okay very budget range,
Market లో సిక్స్ twenty five నుంచి సెవెన్ ఫిఫ్టీ దాకా ఉంది క్వాలిటీస్ బట్టి దీంట్లో. సో మన దగ్గర ఓన్లీ ఫైవ్ సెవెంటీ నైన్, ఐదు ఆరు లోపే ఉంది.
వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు కాబట్టి ఒకసారి నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేసి కలెక్షన్స్ అయితే గ్రాప్ చేయండి. మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా మాతో షేర్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.